అందరికీ నమస్కారం. జులై 6 తొలి ఏకాదశి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఆషాఢ మాసం ప్రారంభంలో వచ్చే ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మ పాపాలు సైతం నశిస్తాయని నమ్మకం. హిందువుల మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పర్వదినం నుంచి పండుగలు ప్రారంభమవుతాయి. ఇప్పటి నుంచి వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. హైందవ సాంప్రదాయంలో తొలి ఏకాదశి పండుగకి విశేషమైన స్థానం ఉంది. దీన్నే శయని ఏకాదశి లేదా హరివాసరం లేదా పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. జూన్ 26 నుంచి ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ ఏడాది 2025 జూలై 6వ తేదీన ఈ తొలి ఏకాదశి పండుగ జరుపుకోనున్నారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఇందులో విశేషం ఏంటి అంటే మనకుండే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటన్నిటిని కలిపి పనిచేయించే మన మనసు అంతరింద్రియం. ఈ 11 ఇంద్రియాలు ఏకన్ముఖంగా శ్రద్ధతో శ్రీ మహావిష్ణువును స్మరించే సమయమే ఈ ఏకాదశి పండుగ. ఈ నేపథ్యంలో తొలి ఏకాదశి పండుగ విశిష్ట పూజా విధానం గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో అంతాను అర్థమవుతుంది. సాధారణంగా ఒక ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై సుమారు 4 నెలల పాటు శయనిస్తాడు. అనంతరం అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటాడట. శ్రీ మహావిష్ణువు నిద్రించే ఈ 4 నెలల్ని చతుర్మాసాలుగా అభివర్ణిస్తారు. తొలి ఏకాదశి నుంచి ఈ 4 నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. వాస్తవానికి ఈ పరిణామాలను పరిశీలిస్తే ఈ సమయంలో ప్రకృతిలో జరిగే మార్పులే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాల గమనాలు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో బాగా గమనిస్తే ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి రోజున దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఈ విధంగా సూర్యుడు దక్షిణాయనం దిశకు మరలినట్లు కనిపించడం దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇదే మాసంలో చతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ తొలి ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసినంత, 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుందని ఈ తొలి ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి హిందూ పురాణాలు చెబుతున్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మోక్ష సిద్ధి పొందిన పొందని కూడా చెబుతారు. అంతటి విశిష్టతను కలిగిన ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడమే మన కర్తవ్యం. తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే తొలి ఏకాదశి రోజు ఏం చేసినా చేయకపోయినా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు. మాంగళ్య బలం పెరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. వద్దన్న డబ్బు దూసుకువస్తుంది. భర్త సంపాదన బాగా పెరుగుతుంది. వద్దన్న డబ్బు వస్తుంది. ఇంట్లోకి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు అని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజు ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవడం వల్ల దరిద్రమంతా కూడా పోతుంది. కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. మరి ఇంతకీ తొలి ఏకాదశి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు పూర్తిగా అంతానో అర్థమవుతుంది. తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తిని ఉపవాసాన్ని ఉండవచ్చు. లేదంటే ఒక పూట భోజనం చేసి ఏకభుతం ఉండవచ్చు. ఇలా మీకు తోచిన విధంగా ఉపవాసం చేసుకొని లక్ష్మీదేవితో పాటు కలిసి ఉన్న విష్ణుమూర్తిని కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించాలి. తొలి ఏకాదశి రోజు ఆడవారు చక్కగా ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోవాలి. తల స్నానం చేసుకున్న తర్వాత ఈ తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ లేదా ఎర్రటి రంగులో ఉండే దుస్తులను కానీ లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఇలా తొలి ఏకాదశి రోజున పసుపు రంగు లేదా ఎర్రటి రంగు లేదా ఈ రెండు రంగుల కలయికలో ఉన్న దుస్తులను ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ కూడా బాగా పెరుగుతుంది. మాంగళ్య బలం పెరుగుతుంది. ఐశ్వర్యం కూడా వృద్ధి చెందుతుంది. కనుక ఈ తొలి ఏకాదశి రోజు ఆడవారందరూ కూడా పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారనే కాదు, మగవారు, చిన్నపిల్లలు, పెద్ద వయసు గల వారు అందరూ కూడా ఈ రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఆడవారు ఈరోజు ఏ రంగు గాజులు వేసుకోవాలంటే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఈ మూడు రంగుల్లో ఉన్నటువంటి ఏ రంగు గాజులు వేసుకున్నా చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు జడలో కూడా పసుపు రంగు పూలను పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్య విషయం ఏమిటంటే తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా నలుపు రంగు దుస్తులను, నీలం రంగులో ఉన్నటువంటి దుస్తులను, నలుపు, నీలం లేదా ఉదా రంగు గాజులను అస్సలు ధరించకూడదు. బట్టలు కూడా ధరించకూడదు. కాదని ఎవరైనా ధరిస్తే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా పసుపు, ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించి ఈ తొలి ఏకాదశి రోజు పూజ చేసుకుంటే మాంగళ్య బలం పెరుగుతుంది, ధనవృద్ధి చెందుతుంది. మాసంలో వచ్చి పడే వర్షాలతోనూ పెరిగిపోయే చలితోనూ శరీరం బలహీనంగా మారుతుంది. రాత్రి వేళల్లో పెరిగిపోవడం వల్ల మనసు కూడా చికాకుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో అటు మనసును ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకునే సాధనమే తొలి ఏకాదశి ఉపవాసం. కనీసం పక్షం రోజులకు ఒక్కసారైనా సరే ఉపవాసం చేస్తే ఫలితం ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. కాబట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి ఉపవాసం చేసే అలవాటును మీరు మొదలుపెట్టేందుకు తొలి ఏకాదశి సరైన సమయం. ఈ తొలి ఏకాదశి ఒక వారం ముందే పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు. పేలాలతో బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు అంటారు. పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి పిండి వేడిని కలుగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. తెలుగుదేశ వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో దీన్ని పేలాల పిండి ఏకాదశి అంటారు. పేలాల విసిరి పిండి చేసి బెల్లంతో కలుపుకొని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా పండుగ ఆచారంగా కొనసాగింది. ఉపయోగ గోదావరి మండలాల్లో మాగాణి గ్రామాల్లో రైతులు ఈనాడు కొత్త పాలేరులను కుదుర్చుకుంటారు. ఆ ప్రాంతంలో వాళ్లకు తొలి ఏకాదశి దానికి ముందు దినాలు ఆడవిడుపు సమయాల్లో తొలి ఏకాదశి నాడు కొత్త పాలేరులకు కొత్త బట్టలు, కొత్త కార్లు ఇచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టడం కూడా ఆచారంగా ఉన్నట్లు కొన్ని గ్రంథాలు పేర్కొన్నాయి. పేరు ముందా ఏకాదశి ముందా అని నెల్లూరు జిల్లాలో ఒక సామెత కూడా ఉంది. ఆషాఢ నుండి మేఘోదయం అగుచుండుట చేత ఏరువాక పనులు ప్రారంభించేవారు. సామాన్యంగా ఆషాఢం శుక్ల ఏకాదశి వరకు నీటి వనరులలో కొత్త నీరు రావడం కద్దు. అందుచేత ఏరు ఏకాదశి పందెము వేసుకొని నేను ముందా నువ్వు ముందా అని పోటీ పడతాయని అలంకార యుక్తి ఒక సామెతగా వాడుకలో ఉంది. ఏకాదశి నాడు వ్రత విధానం పూర్వకంగా నియమాలతో విష్ణువును ఆరాధించాలని భవిష్యత్తుల పురాణం చెబుతుంది. తొలి ఏకాదశి నాడు భగవంతుని స్మరిస్తూ ఉపవాస దీక్ష పాటిస్తారు. విష్ణు స్తోత్రాలతో షోడోపచారాల పూజ నిర్వహిస్తారు. ఏకాదశి నాడు పిప్పల వృక్షం ప్రదక్షిణలు, దేవాలయాల్లో దీపారాధనలు ఆచరణలో ప్రధానాలు. ద్వాదశి నాడు అన్నార్తులకు భోజనం పెట్టి ఆపై లక్ష్మీనారాయణ పూజించే తీర్థప్రసాదాలను స్వీకరించి ఏకాదశి వ్రత దీక్షను విరమించాలని పురాణాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.